2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
శ్రీవారి ఆర్జిత సేవ కోసం దాదాపు 17 సంవత్సరాల పాటు టీటీడీతో పోరాటం చేసినటువంటి ఓ కుటుంబం ఆఖరికి విజయం సాధించింది. 2008 నవంబర్ 26న మహబూబ్ నగర్ జిల్లా పద్మావతిపురానికి చెందినటువంటి చంద్రశేఖర్ సుమిత్ర దంపతులు మేల్చాట్ వస్త్రం కోసం డీడీ రూపంలో నగదును టీటీడీకి పంపించింది. అదే రకంగానే 2008లో చంద్రశేఖర్ కుమారుడు హరీష్ ఆయన భార్యకు తిరుపవడ సేవ కోసం డీడీ రూపంలో నగదును టీటీడీకి పంపించింది. అయితే అనేక సందర్భాల్లో టీటీడీ నుంచి రిప్లై రాకపోవడం, ఆర్జిత సేవకు సంబంధించినటువంటి వివరాలు పంపించకపోవడంతో వీళ్ళు టీటీడీ ఈవోని, అడిషనల్ ఈవోని కూడా కలిసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే వీళ్ళు కలిసినటువంటి సందర్భాలు, ఇచ్చినటువంటి అర్జీల నేపథ్యంలోనే 2021 సెప్టెంబర్ 10న వీళ్ళ పేరు మీద స్లాట్ అయితే బుక్ అయింది. అయితే ఆ సమయంలో కరోనా లాక్డౌన్ కావడం కారణంతో పూర్తిగా ఆర్జిత సేవలన్నీ కూడా రద్దు చేసింది. దీంతో టీటీడీ ఒక నిర్ణయం తీసుకునింది. ఎప్పుడైతే ఆర్జిత సేవలు బుక్ చేసుకున్నారో వాళ్ళకంతా కూడా బ్రేక్ దర్శనం ఇస్తానని చెప్పి కూడా టీటీడీ ప్రకటించడంతో వాళ్ళు దాంతో సంతృప్తి చెందలేదు. మేము అనేక సంవత్సరాల ముందు స్వామివారి ఆర్జిత సేవల్లో కనులారా వీక్షించాలని చెప్పి మేము ఇలా టికెట్లు బుక్ చేసుకున్నాం. కానీ టీటీడీ మాత్రం ఇలా బ్రేక్ దర్శనం ఇవ్వడం మాకు ఏమాత్రం నచ్చలేదు. ఖచ్చితంగా మాకు మేము కోరుకున్నటువంటి మేల్చాటు వస్త్రము, అదే రకంగానే తిరుపవడ సేవలు మాకు అందించాలని చెప్పి కూడా టీటీడీని కోరింది. కాకపోతే టీటీడీ నుంచి సమాధానం రాకపోవడంతో ఏదైతే మహబూబ్ నగర్ జిల్లా వినియోగదారుల కమిషన్ని ఆశ్రయించారు. అయితే ఇన్ని సంవత్సరాల పాటు కేసు జరిగినటువంటి ఆ ఒక్క కోర్టులో దాదాపు ఈ ఒక్క 4 రోజులకు ముందు ఒక తీర్పు అయితే వెల్లడించింది. దాదాపు 4 రోజుల లోపల ఏదైతే చంద్రశేఖరు అదే రకంగానే హరీష్ దంపతులకు ఈ ఒక్క సేవలకు సంబంధించినటువంటి టికెట్లు అలాట్ చేయాలి, లేకపోతే 20 లక్షలు జరిమానా విధించాలని చెప్పి కూడా అటు టీటీడీకి ఈ ఒక్క వినియోగదారుల కమిషన్ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే జిల్లా కోర్టుని టీటీడీ ఆశ్రయించింది. జిల్లా కోర్టులో కూడా ఏదైతే విచారించినటువంటి నేపథ్యంలోనే ఏదైతే కింద స్థాయి జిల్లా కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు స్టేట్ కోర్టు కూడా ఆదేశాలు అయితే చేసింది. దాన్ని అనుసరించాల్సిందిగా వాళ్ళకు కూడా తీర్పు ఇవ్వడంతో ఒక్కసారిగా టీటీడీ షాక్కు గురైంది. దీంతో మే 8న తీర్పు వెల్లడించినటువంటి నేపథ్యంలోనే మే 15న ఈ ఒక్క ఎంక్వైరీ అంతా కూడా పూర్తయి ఫైనల్గా జడ్జిమెంట్ అయితే ఇచ్చింది. ఆగస్టు 14, 15 తారీఖులో వీళ్ళ ఆర్జిత సేవలకు సంబంధించినటువంటి స్లాట్ బుక్ చేయాలని చెప్పి కూడా టీటీడీ నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలోనే జిల్లా కోర్టు ఇచ్చినటువంటి తీర్పు మేరకు ఆగస్టు 14, 15 తారీఖుల్లోన మేల్చాటు వస్త్రం, అదే రకంగానే తిరుపవడ సేవలు బుక్ చేసుకునేందుకు వాళ్ళకైతే వెసులుబాటు కల్పించింది. ఈ రకంగా టికెట్లు కూడా జారీ చేసినటువంటి నేపథ్యంలోనే ప్రస్తుతం కేసు అయితే మాత్రం వెనక్కి తీసుకున్నారు. సో ఈ రకంగా దాదాపు 17 సంవత్సరాల పాటు టీటీడీపై పోరాటం చేసి తమ అనుకున్న సేవనే పొందుకున్నటువంటి ప్రస్తుతం చంద్రశేఖర్, హరీష్ దంపతులను అందరూ కూడా మెచ్చుకుంటున్నారు. ఎందుకంటే అనేక సందర్భాల్లో సుదీర్ఘ వాదనలు జరిగినటువంటి ఈ వినియోగదారుల కమిషన్ కోర్టులో టీటీడీ తరపున కూడా అనేక సందర్భాల్లో వాళ్ళ వాదనలు వినిపించారు. అసలు వాళ్ళు 2008లో అనేక సందర్భాల్లో ఈ ఒక్క టికెట్లు జారీకి సంబంధించి కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి స్లాట్ల ఆధారంగా డీడీ రూపంలో టీటీడీకి అందజేశారు. ఎందుకు ఆ ప్రాతిపదికన వీళ్ళకు కేటాయించలేకపోయారనే విషయాలు కూడా కోర్టు టీటీడీని అడిగింది. దాంతోపాటు కూడా 2021 మేము కేటాయించాం, బట్ అప్పుడు లాక్డౌన్ కారణంగా మేము ఇవ్వలేకుండా పోయాం. సో అటు తర్వాత బుక్ చేసుకున్న వారికి మేము ఇదైతే ఈ ఒక్క టికెట్లు జారీ చేయాలి కాబట్టి అప్పుడు బుక్ చేసుకున్నటువంటి వారికి స్లాట్ ఇచ్చినటువంటి వారికి ఈ ఒక్క బ్రేక్ దర్శనం కల్పిస్తామని చెప్పి అప్పుడు నిర్ణయం తీసుకున్నందుకు అప్పుడు అని కూడా టీటీడీ కమిషన్ని తెలిపింది. దాంతో సంతృప్తి చెందినటువంటి వినియోగదారుల కోర్టు కంప్లీట్గా దీన్ని తోసిపుస్తూ ఖచ్చితంగా వాళ్ళకి ఏదైతే వాళ్ళు కోరుకున్న విధంగా వాళ్ళు డీడీ చెల్లించిన విధంగా ఆర్జిత సేవల్ని కేటాయించాలని చెప్పడంతో ఒకంత టీటీడీ కూడా దానికి తలొగ్గి ప్రస్తుతం ఆగస్టు 14, 15వ తారీఖున వీళ్ళకు ఆర్జిత సేవ స్లాట్ను బుక్ చేసి వాళ్ళ టికెట్లు కూడా వాళ్ళకి అందజేయడం జరిగింది. సో ఈ రకంగా దాదాపు 17 సంవత్సరాల పాటు సుదీర్ఘ నిరీక్షణతో ఈ యొక్క పోరాటం చేసినటువంటి చంద్రశేఖర్ దంపతులను కూడా మెచ్చుకుంటున్నారు. ఎందుకంటే టీటీడీపై పోరాటం చేయాలంటే కూడా ఎవరు కూడా అదేదైతే లాయర్లు ముందుకు రాలేదు, తమకు ఎవరు సపోర్ట్ చేయలేదు, అయినప్పటికీ మేము దేవుడిపైన పోరాటం చేయలేదు, టీటీడీ అధికారులపైన పోరాటం చేస్తున్నాము, ఖచ్చితంగా దీనికి మాకు సపోర్ట్ చేయాలనే అక్కడ ఉన్నటువంటి న్యాయవాదులను కోరడం, వాళ్ళంతా కూడా దీనిపైన సంతృప్తి చెంది కేసు వేయడంతోనే ఫైనల్గా ఈ జడ్జిమెంట్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతం వాళ్ళంతా కూడా శ్రీవారి దర్శనం చేసుకునేందుకు నిరీక్షిస్తున్నటువంటి నేపథ్యంలోనే ప్రస్తుతం ఈ తీర్పు రావడంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఆగస్టు 14, 15 తారీఖున చంద్రశేఖర్, హరీష్ దంపతులు ఈ సేవల్లో పాల్గొనేందుకు టీటీడీ అనుమతి ఇచ్చింది కాబట్టి ఆ రోజు వాళ్ళు ఈ సేవలో పాల్గొనేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది.
నా పేరు సుమిత్రా శెట్టి, మా హస్బెండ్ పేరు శెట్టి చంద్రశేఖరు, మాది మహబూబ్ నగరు. మేము 2007లో మేల్చెట్టు వస్త్రము బుక్ చేసుకున్నాము తిరుమల తిరుపతి దేవస్థానంలో. అయితే అది అప్పటి నుంచి మాకు ఆ సేవ మాకు రాలేదు. కాబట్టి మేము దాన్ని కొంచెం కోర్టులో వేసి ఆ సేవ మాకు వచ్చే విధంగా చేసుకున్నాం. అది ఇన్ని సంవత్సరాలకు వచ్చినందుకు మాకు చాలా సంతోషం. ఆ దర్శన భాగ్యం మాకు కలిగినందుకు చాలా సంతోషం.
నా పేరు శెట్టి చంద్రశేఖర్, మాది మహబూబ్ నగర్. అయితే 2007లో మేము మేడ్చారు వస్త్రం కోసము సుమిత్రా శెట్టి చంద్రశేఖర్ పేరు పైన డీడీ పంపించాము తిరుపతికి. అయితే వాళ్ళు అది 2001కు అలాట్ చేశారు.
తర్వాత ఇంకొక డీడీ 2008లో హరీష్ శెట్టి పేరు పైన పంపించాము. ఏదంటే అది తిరుపావడ. అయితే అది కూడా 2008లోనే 2021లో వచ్చింది. కానీ మాకు 2021లో కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ దర్శనాలు వాళ్ళు ఇవ్వలేదు. ఇవ్వనందుకు నేను ఈఓ గారిని పర్సనల్గా పోయి మొత్తం నా ఆర్జీ పెట్టుకొని మొత్తం అడిగి ఈఓ గారికి ఆర్జీ ఇచ్చి, ఈ జేఈఓ గారికి, ఈఓ గారికి, ఆర్జీ మేనేజర్కి అందరికీ ఆర్జీలు ఇచ్చుకున్నాను. కానీ ఏం లాభం లేదు. ఒక సంవత్సరం తిరిగిన సంవత్సరం వాడు తిరిగాను. తర్వాత కూడా కోర్టులో వేద్దామంటే ఏ అడ్వకేట్ కూడా తీసుకోలేదు. అందరు భయపడ్డారు ఎందుకో. నేను ఆయన ఆఖరి శ్రీధర్రావు గారి దగ్గరికి వెళ్ళి, సార్ ఇది మనము స్వామి మీద వేస్తలేము కేసు, మనకు ఎవరైతే అన్యాయం చేసినారో వాళ్ళపైన స్టాఫ్ ఫైన్ వేస్తున్నాం కాబట్టి మీరు దయచేసి నా కేసు ఒప్పుకోండి అంటే ఫోరంలో సార్ శ్రీధర్రావు ఫైల్ చేశారు. తర్వాత ఫోరంలో మనం చాలా మన ఫేవర్గా శ్రీమతి అనురాధ మేడం గారు మనకు జడ్జిమెంట్ ఇచ్చారు. అయితే జడ్జిమెంట్ ఇచ్చి వాళ్ళకు కొద్దిగా నోటీసు పంపిస్తే వాళ్ళు వచ్చి మనకు మొన్న 15th మే రోజు మనకు టికెట్లు ఇచ్చేసి వాళ్ళ కేసు విత్డ్రా చేసుకున్నారు. మనకు ఆగస్టులో మనకు డేట్లు ఇచ్చారు. మళ్ళీ అదే సేమ్ సేవలు రావడానికి ఆగస్టులో డేట్లు ఇచ్చారు, 14, 15. అంతా ఇది స్వామివారి కృపనే అని అనుకుంటున్నాము.